Madam surgeon operation D six రహస్యం తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు ఘటన తర్వాత భారత భద్రతా సంస్థలు ఒక కీలక నెట్వర్క్పై దృష్టి సారించాయి. పరిశోధన లోతుకు దిగుతున్న కొద్దీ కొంత భయానకమైన నిజాలు బయటపెడుతున్నాయి. ఈ కేసులో రెండు పదాలు తిరిగి తిరిగి వినిపిస్తున్నాయి: madam surgeon, operation D six. ఇప్పటి వరకు సాధారణంగా వినిపించిన ఈ కోడ్ నేమ్లు ఇప్పుడు దేశ భద్రతా చర్చలో ప్రధానంగా మారాయి. మేడమ్ సర్జన్ అని పిలిచే వ్యక్తి పేరు షాహిన్ షాహిద్, వయసు నలభై మూడు. ఒకప్పుడు మెడికల్ కాలేజీలో పనిచేసిన ఆమె ఇప్పుడు ఉగ్ర నెట్వర్క్ కీలకంగా పనిచేసిందని దర్యాప్తు సంస్థలు చెబుతున్నాయి. ఫరీదాబాద్లోని ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత ఆమె దగ్గర నుంచి లభించిన డైరీలు, ఫైల్స్, డిజిటల్ రికార్డులు అలాగే ఇప్పుడు దర్యాప్తులోని ప్రధాన ఆధారాలుగా మారాయి. ఈ రికార్డుల ప్రకారం డిసెంబరు ఆరో తేదీ కేంద్రంగా ఒక భారీ కుట్ర తయారైంది. ఆపరేషన్ పేరు డి సిక్స్. ఈ కుట్రలో ఢిల్లీతో పాటుగా ఆరు ప్రధాన నగరాలు టార్గెట్గా ఉన్నట్లుగా అధికారులు చెప్తున్నారు. నెట్వర్క్ ఎలా పనిచేస్తుంది, ఎవరు ఎక్కడున్నారు, ఎవరెవరితో సంబంధాలున్నాయి, మొత్తం దృశ్యం ఇప్పుడు క్రమంగా బయటపడుతోంది. ఎర్రకోట పేలుల్లో పేరు వినిపించిన ఉమర్ నబీ, డాక్టర్ ముజమ్మిల్ షకీల్, అలాగే షాహిన్ షాహిద్, ఈ ముగ్గురు కలిసి ఒకే టెర్రర్ షెడ్యూల్లో భాగమని అధికారులు నిర్ధారిస్తున్నారు. వీరందరికీ నిషేధిత సంస్థ జైషే మహమ్మద్తో సంబంధాలు ఉన్నట్లు విచారణ చెబుతోంది. అలాగే అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ అనే మరో ఉగ్ర సంస్థతో కూడా సంబంధాలు ఉన్నట్లుగా సమాచారం. షాహీన్ ఒకప్పుడు ఒక సాధారణ ఉద్యోగి. అదే క్యాంపస్లో నివసిస్తూ సహోద్యోగులతో కలిసిపోవటం, చిన్న బిడ్డను ఒంటరిగా చూసుకుంటూ పనిచేయటం. విడాకుల తర్వాత ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆమెను చాలామంది సానుభూతి కలిగిన మహిళగా గుర్తుంచుకున్నారు. కానీ రెండు వేల పదమూడులో ఆమె ఒక్కసారిగా ఉద్యోగం నుంచి విరామం తీసుకుంది. రెండు వేల పద్నాలుగులో తిరిగి వస్తానని చెప్పి వెళ్ళింది. కానీ తిరిగి ఎప్పుడూ రాలేదు. రెండు వేల పదహారులో ఆమె ఇచ్చిన చిరునామా కూడా తప్పుడు అని బయటపడింది. చివరకు రెండు వేల ఇరవై ఒకటిలో ఆమెను విధుల నుంచి తొలగించారు. ఇంతకాలం ఆమె ఎక్కడ ఉంది, ఎవరితో ఉంది, ఏం చేసింది? ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానం దొరకటం ప్రారంభమైంది. డాక్టర్ ఉమర్తో పాటు మాడ్యూల్లోని సభ్యులు రెండు వేల ఇరవై రెండులో తుర్కియేకు వెళ్ళినట్లుగా అధికారులు గుర్తించారు. వారు అక్కడ రెండు వారాలు ఉన్నారు. ఈ సమయంలో ఐఎస్ఐ హ్యాండర్ల ఉకాసాను కలిశారని అనుమానం. ఉకాసా అరబిక్లోని స్పైడర్ అని అర్థం. ఈ నెట్వర్క్కి సూచనలు ఇస్తూ ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా సంప్రదింపులు కొనసాగించిన వ్యక్తిగా ఉకాసా పేరెక్కడికక్కడ కనిపిస్తోంది. అంకారాలో జరిగిన ఈ పర్యటనలోనే డి సిక్స్ ఆపరేషన్కు గ్రీన్ సిగ్నల్ లభించినట్లు విచారణ చెబుతోంది. భారత భద్రతా వ్యవస్థను టార్గెట్ చేసే విదేశీ నెట్వర్క్లు కొత్త పద్ధతులు, కొత్త నియామక శైలులు, కొత్త కమ్యూనికేషన్ పద్ధతులు ఉపయోగిస్తున్నాయి. అతి సాధారణంగా కనిపించే వ్యక్తుల ద్వారా పెద్ద కార్యకలాపాలను దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నట్టు దర్యాప్తు చూపుతోంది. దేశ భద్రతా సంస్థలు ప్రస్తుతం ఈ కేసును అత్యంత గంభీరంగా పరిశీలిస్తున్నాయి. బ్యాంకు ఖాతాలు, డిజిటల్ రికార్డులు మొదలైన మొబైల్ చాట్లు, విదేశీ ప్రయాణాలు అన్నింటినీ ఒక్కొక్కటిగా పరిశీలిస్తున్నారు. ఇంకా ఎన్ని నగరాలు టార్గెట్ అయ్యాయి? ఈ కుట్రలో మరెవరున్నారు? దాడి ఎప్పుడు ఎలా చేయాలనుకున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రాబోయే రోజుల్లో బయటపడతాయి. ఇక ఎర్రకోట పేలుడు ఘటన ఒక ఎత్తుగడ మాత్రమేనా లేదా పెద్ద ప్రణాళిక మొదటి దశగా చేశారా? ఇప్పుడు ఆ దిశగా దర్యాప్తు సాగుతోంది. ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు, ఇది ఒక నెట్వర్క్ కథ. దేశ భద్రతా సంస్థలు ఇప్పుడు ఆ నెట్వర్క్ను పూర్తిగా ఛేదించేందుకు చర్యలు తీసుకుంటున్నాయి.